ఇప్పుడు భోజనం తల్లెల నోము చూద్దామండి. భోజనం ప్లేట్లు కానీ తల్లెలు కానీ అంటారు కదా, భోజనం తల్లెల నోము చూద్దాము. వీటి కోసం అంటే 13 తల్లెలు కావాలండి. తల్లెలు ప్లేట్లు ఏమంటారు, ఇక్కడైతే తల్లెలు అంటాము మేము, తినేది భోజనం తల్లెలు. ఇలాంటివైనా తీసుకోండి సైజు, లేకపోతే ఇలా చిన్న సైజు దొరుకుతాయి కదా అవైనా తీసుకోండి, లేదు అంటే ఇలా పెద్దవైనా తీసుకోండి. భోజనం తల్లెలు పెట్టినని పెట్టి మిగిలినా కూడా మనము ఇంట్లో వాడుకునేలా ఉంటాయి భోజనం తల్లెల ప్లేట్లు. ఇలాంటివి 13 కావాలండి మనకి. తీసుకుంటే ఇలా ఎక్కువ అమౌంట్లోనన్నా రైస్ తీసుకోండి, లేదు అని అంటే ఇలా ప్యాక్స్ చేసుకోండి, చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా ఇలా ప్యాక్ చేసుకోండి, చిన్న చిన్నవి ఇలా ప్యాక్ చేసుకుని. బియ్యం ఒకటి కొంచెం క్వాంటిటీ ఎక్కువ కావాలండి, కాబట్టి ఈ ప్యాకెట్ సరిపోదు, కొంచెం పెద్ద ప్యాకెట్లో చేసుకోండి. మిగతావన్నీ ఓకే, కానీ ఇది మాత్రం కొంచెం పెద్ద సైజ్ చేసుకోండి. రైస్ ఒక్కటి, మిగతా అన్నీ ఓకే. మనకేమేమి కావాలో చూపిస్తాను మీకు. ఇప్పుడు మామూలుగా పెట్టి చూపిస్తున్నాను మీకు. రైస్, బియ్యం అండి, అన్నం కోసం అని బియ్యము, పప్పు, ఎర్రపప్పు, కందిపప్పు ఏదైనా తీసుకోండి, పెసరపప్పు, ఓకే, చింతపండు, మిల్ మేకర్, మిరపకాయలు, పోపు దినుసులండి, ఇలా జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు అన్నీ దీంట్లోనే వేసేసాను ఒకే కవర్లో. ఇలా ప్యాక్ చేసేసుకోండి, అన్నీ ఒకే దాంట్లో ఉంటాయి మనకి. ఇంకోటండి ఆకుకూర కోసం అని చెప్పండి, మన కసూరి మెత్తి దొరుకుతుంది కదా, అది మనకి డ్రై కసూరి మెత్తి ఉంటుంది కదా, అది చిన్న మెంతకూరని ఇలా డ్రై చేసి మనకి ఇట్లా ప్యాక్ అమ్ముతారు. పావు కేజీ, హాఫ్ కేజీ అలా ఉంటుంది. లైట్ వెయిట్ కాబట్టి ఎక్కువ వస్తుంది ఇది. ఇది ఒక పావు కేజీ ప్యాకెట్ తెచ్చుకోండి, ఇలా చిన్న చిన్న కవర్లో ప్యాక్ చేసేసుకోండి. ఏంటంటే ఆకుకూర ఉన్న పెట్టినట్టు అవుతుంది, అందుకోసం అని చెప్పి ఇది కసూరి మేతి. ఇంకోటండి స్వీట్ కోసం అని చెప్పి, స్వీట్ కూడా పెడతాం కదా మనం భోజనం పెట్టినప్పుడు తప్పకుండా, అందుకోసం అని చెప్పి చక్కెర, పాలపొడి, సేమియా కానీ పేనీలు కానీ ఏదైనా మీ ఇష్టం. ఇంకా అని ఇప్పుడు ఇవన్నీ అయిపోయాయి కదా, వీటితో పాటు ఇంకా మనం వేస్తున్నాను దొండకాయ, బెండకాయ ఏదన్నా సరే టమాటో పెట్టుకుందాం ఒకటి, సారీ టమాటో, ఆలు, ఉల్లిపాయ ఒకటి, జస్ట్ కాకర మీకు జస్ట్ చూడడానికి. దీని బదులు ఇంకా ఏదైనా వెజిటేబుల్ దొరికితే ఏదైనా ఒక వెజిటేబుల్.
ఇలా ఇలా అన్నీ అరేంజ్ చేసుకోవాలండి. అన్నీ కనిపిస్తున్నాయి కదా. ఇలా కొంచెం రైస్ ఒక్కటి ఎక్కువ ప్యాక్ చేసుకోండి, పర్లేదు. కాకరకాయ మీ ఇష్టం అండి, ఇంకా ఏం దొరకకపోతే ఏం చేయలేము. మీకు ఇంట్లో ఉన్న చూపిస్తాను. దొండకాయ దొరికితే దొండకాయ ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్నారంటే చిక్కుడుకాయ సీజన్ కాబట్టి మనకి చిక్కుడుకాయ ఈజీగా దొరికిపోతుంది. అవి ఒక 2 తెచ్చుకోండి, లేకపోతే అలా ఏదన్నా సరే తెచ్చేసుకోండి. టమాటో, ఆలుగడ్డ ఏదో ఒక కూరగాయ వేయాలి కాబట్టి అన్నిట్లలో ఒక్కొక్కటి వేయండి, మిగతా అన్ని ఇలా ప్యాకెట్స్ వేసేయండి. ఇంకొకటి అండి, నెయ్యి ఒకటి రాలేదు దీంట్లో అండి. మనకి డాల్డా దొరుకుతుంది కదా, పెద్ద ప్యాకెట్ తెచ్చుకొని ఇలా చిన్న ప్యాకెట్లో కొంచెం వేసి ప్యాక్ చేసుకోండి. నెయ్యి కూడా కావాలి ఒకటి. ఇలా అండి, ఇదండి భోజనం తల్లెల నోము. ఇంకో విషయం అండి, మనం మొత్తం 13 నోముకోవాలి కదా. మీకు ఒకవేళ వీలైతే 11 వాటిలలో ఇవి పెట్టండి, మిగతా రెండిట్లలో ఆ రోజు మనము పండగ రోజు మనం ఏమైతే వండుతామో ఇంట్లో అవి పెట్టండి. అన్నం, కూర, చారు ఏది వండుతామో అవన్నీ మీరు రియల్ అన్నం పెట్టండి, భోజనం పెట్టండి 2 ప్లేట్లలో రియల్ది. ఇవన్నీ ఇట్లా పెట్టేసి మిగతా 2 మాత్రం మీరు ఇంట్లో వండినది పెట్టండి నైవేద్యంగా. ఆ రెండిట్లలో వీలైతే అరిటాకు తెచ్చుకోండి. ఆ రెండిట్లలో అరిటాకు వేసి ఏది వండినా పర్వాలేదండి, అన్నం, పప్పు, కూర ఎట్లాగో వండుతాము, చారు ఉంటే చారు, ఏది ఉంటే అది, పెరుగు ఉంటే పెరుగు, ఒక బౌల్లో పోసి పెరుగు, ఏది ఉంటే అది మొత్తం అన్నీ అరేంజ్ చేసుకొని 2 తలలో మాత్రం పెట్టండి. ఒకటి మనం ఇవన్నిటికీ ఒకటే గౌరమ్మని పెడతామండి, ఒకటే గౌరమ్మని పెట్టి నోముకోవాలి. నోముకున్న తర్వాత అండి, అది ఏదైతే మనము అన్నం పెట్టామో భోజనం, అది ఒకటి మనం తినాలి నోముకున్న తర్వాత. ఇంకొకటి ఆడపడుచు కానీ కూతురు కానీ ఎవరు అవైలబిలిటీ ఉంటే వాళ్ళకి పెట్టండి ఆ భోజనాన్ని. తల్లి ఎవరున్నా సరే మీకు అవైలబుల్గా ఎవరు దొరికితే వాళ్ళని పిలిచి అదే తలలో వాళ్ళకి వాయనం ఇచ్చేసి భోజనం చేయించండి. లేదు అట్లా ఎవరు వీలవ్వట్లేదు అని అంటే ఒక్క తలలో పెట్టండి, అలా చేయండి మీరు. లేకపోతే మీ కూతురు ఉంటే కూతురునైనా తినమని చెప్పండి దాంట్లో. లేదు అని అంటే ఇంకెవ్వరు దొరకలేదు, నేను ఒక్కదాన్నే ఉన్నాను తినడానికంటే 12 వాటిలలో ఇవి పెట్టుకొని ఒక దాంట్లో మాత్రం భోజనం పెట్టండి, అలా చేయండి. ఒక్క దాంట్లో అయినా పెట్టాలి అట్లీస్ట్, అందుకోసమని. వీలైతే 2 పెట్టండి, లేదు అని అంటే ఒక్క దాంట్లో అయినా పెట్టుకోండి. మిగతా వాటిలో మాత్రం ఇలా అరేంజ్ చేసుకోండి తలలో. చూడడానికి ఎంత బాగుందో చూడండి, నిండుగా ఉంది తల నిండుగా. ఇంకేమైనా ఐడియా వస్తే మీకు ఇంకా పెట్టుకోవాలేమని అనిపిస్తే కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. కానీ ఇన్ని ప్యాక్ చేయాలి కాబట్టి చాలా టైం తీసుకుంటుంది. చూడండి ఒకసారి, బాగుంది కదండి భోజనం తల్లెల నోము.
వీటితో పాటు హాట్ కూడా పెట్టాలి కాబట్టి బూంది కానీ మిక్చర్ కానీ ఒక ప్యాకెట్ తెచ్చుకొని చిన్న ప్యాకెట్స్లో ఇలా 13 ప్యాక్ చేసి పెట్టుకోండి. వీలైతే 13 కొత్త గ్లాసెస్ కూడా తెచ్చుకోండి. తల్లెలు గ్లాసెస్ తో నోముకుంటే బాగుంటుంది. ఒకవేళ వీలైతే గ్లాసెస్ కూడా తెచ్చుకోండి తల్లెలతో పాటు. బాగుంది కదండి నోము.